Welcome back to our channel YouTuber Laddu. మనం ఈ వీడియోలో చేయబోతున్నాం rich versus poor camping video 10 hours. మనం అయితే ఇప్పుడు అయితే టైం చూడొచ్చు, స్క్రీన్ పైన టైం చూడండి, 10:01 అవుతుంది టైం అయితే, 10:02 అవుతుంది. మనం ఈ 10:02 నుంచి రేపు మార్నింగ్ 7 AM వరకు అయితే ఈ రూమ్లో సర్వైవ్ అయిపోతున్నాము. Let's go. వీడియోలో వచ్చేసి పూర్కి అయితే ఈ ఐటమ్స్ ఇస్తున్నాం. పూర్ కన్నా కొంచెం ఎక్కువ ఉన్న మిడిల్ అబ్బాయికి మనం అయితే ఈ ఐటమ్స్ ఇస్తున్నాం. మొత్తం రిచ్ ఉన్న అబ్బాయికి అయితే ఒక చికెన్ పఫ్, బిస్కెట్, బింగో ఇవన్నీ అయితే ఇస్తున్నాం. కాకపోతే ఇప్పుడు రిచ్ ఎవరు, మిడిల్ ఎవరు, పూర్ ఎవరు అని వస్తారని మనం చిట్టీల ద్వారా తెలుసుకుందాం.
Rich, మిడిల్, పూర్ ఎవరెవరు ఉన్నారో చెక్ చేసుకున్నాం. ఇప్పుడు చిట్టి వెళ్తారా? ఇప్పుడైతే ఈ ఇస్తున్నా చిట్టీలో చూసుకుందాం. Let's go.
దేవుడా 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 ప్లీజ్ దేవుడా, మంచిగా రిచ్ రావాలి.
యాహూ!
మిడిల్ వచ్చింది గాయస్, చూడొచ్చు, మిడిల్ వచ్చింది గాయస్, చూడొచ్చు.
నాకైతే వచ్చేసి రిచ్.
So guys, నాకైతే వచ్చింది పూర్.
నాకైతే రిచ్ అయితే వచ్చేసింది. అగో నా రిచ్లో ఏమేమి ఉన్నాయో చూపిస్తా చూడండి. మనకైతే ఒక బెడ్ ఉంది. బెడ్ తర్వాత మనకు కొన్ని ఫుడ్ ఐటమ్స్ ఇచ్చారు. మన ఫుడ్ ఐటమ్స్ వచ్చేసి ఒక్కొక్కటి చెప్తా చూడండి. ఇప్పుడు ఇంకోటి మనకు ఫ్యాన్ కూడా ఉంది. వాళ్ళకి ఫ్యాన్ గిన్ అయితే ఏం లేదు. ఫ్యాను, జట్టు, దోమలు గడవకుండా మనకి మా ఐటమ్స్ అయితే వచ్చేసి ఒక మౌంటైన్ డ్యూ వచ్చేసింది మనకి, ఒక చిన్న లాలీపాప్ టైంపాస్కి, ఆకలేస్తే ఐస్ క్రీమ్, వావ్ ఒక చికెన్ పఫ్ వచ్చేసింది,
చికెన్ మొత్తం మిస్
లైట్గా ఒక 5 స్టార్, ఒక చిన్న కేక్, ఇంకో కేక్, బ్లాక్ కేక్, నా ఫేవరెట్ జిమ్ జామ్, ఒక బింగో ప్యాకెట్. ఓకే గైస్, ఇవి తినేటప్పుడు మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తున్నాను.
గైస్. మనకైతే మిడిల్ అయితే వచ్చింది, అదృష్టం. ఇంకా మనకైతే ఫుడ్ ఐటమ్స్ అయితే ఏమేమి వచ్చినాయో చెక్ చేపిస్తాం. ఒకటి టకాటక్ కుర్కురే, ఒకటి బోర్బన్, ఇంకొకటి కేక్ పీస్, ఐస్ క్రీమ్, ఇంకా లిమ్కా, ఇంకా డైరీ మిల్క్, ఒక లాలీపాప్. నైట్ పూట చీకటికి.
నాకైతే పూర్ వచ్చింది. ఇప్పుడు పూర్లో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో చూపిస్తాం. ఫస్ట్ వచ్చేసి మగ మసాలా మురుమలాలు వచ్చింది ఒక ప్యాకెట్, ఒకటి 10 రూపీస్ హ్యాపీ హ్యాపీ బిస్కెట్, ఒకటి లాలీపాప్, ఒకటి మంచ్, ఒకటి ఐస్ క్రీమ్ వెన్నెలా అండ్ ఒక లాస్ట్కి ఒక లిమ్కా. సో గాయస్, ఈ ఐటమ్స్తోనే నేను పొద్దున వరకు సర్వే అవుతున్నా కానో చూద్దాం నెక్స్ట్ వీడియో.
నేను ఇప్పుడైతే చికెన్ పఫ్ తినబోతున్నా. నేను చాలా ఆకలేస్తుంది నాకు, తినలేదు నేనైతే. ఒక చికెన్ పఫ్ అయితే తింటా, దాంతోపాటు మౌంటైన్ డ్యూ డ్రింక్ వేస్తా. Okay guys, వాళ్ళైతే చాలా బాధపడుతుంటారు గైస్. వాళ్ళు అప్పటి నుంచి నాకు రిచ్ రావాలి రావాలి అనుకున్నారు, కానీ వాళ్ళకైతే రిచ్ అయితే రాలే, వాళ్ళ బ్యాడ్ లక్. నేను ఒక్కసారి కూడా నాకు రిచ్ కావాలని నేను అనుకోలేదు, కానీ నాకైతే వచ్చేసింది గైస్. ఓకే, తిన్నాక కంటిన్యూ చేస్తా గైస్.
నాకైతే ఆకలి అవుతుంది ఫ్రెండ్స్, ఏదో ఒకటి తినాలి, మస్తు ఆకలి అవుతుంది. నా దగ్గర అయితే 4 వస్తువులు ఉన్నాయి. డైరీ మిల్క్ అయితే తిందాం. డైరీ మిల్క్ తిని వీడియో అయితే కంటిన్యూ చేస్తాం. కొంచెంసేపు అయినాక వీడియో పెడతా. బాయ్.
ఇప్పుడైతే మనమైతే మురుమురాలు అయితే తిందాం. క్యాంబా. సో గైస్, నైట్ కాగానే అందులో ఉన్న ఐటమ్స్ అన్ని స్కాన్ చేసాను నేనైతే. అండ్ తనైతే ఐటమ్స్ ఉన్నాయి స్కాన్ చేస్తాను.
గైస్, నేను చాలాసేపటి తర్వాత ఇప్పుడైతే మళ్ళీ ఏదైనా తిందామని లేచిన. కొద్దిసేపు ఇట్లా పడుకునేనా, అట్లే నిద్ర వస్తుంది. మళ్ళీ ఫుడ్ ఐటమ్స్ వాళ్ళు ఎత్తుకోపోతారేమో అని మళ్ళీ లేచిన. ఇప్పుడైతే బింగో అయితే తిందాం ఇప్పుడు. వెయిట్ గైస్, బింగో అయితే తింటున్నాను నేనైతే. వాళ్ళ ఫుడ్ ఐటమ్స్ అయితే అన్నీ అయిపోయినాయి, అన్నీ ఫటాఫట్ తినేసి వాళ్ళు అయితే. నేను మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తింటున్నా. ఒక 30 minutes 40 minutes break తర్వాత. ఇప్పుడు 40 minutes తర్వాత బింగో అయితే తింటున్నాను. ఇక్కడ పెడదాం బింగో. తిన్నాక మళ్ళీ నెక్స్ట్ ఐటమ్ తినేటప్పుడు వీడియో ఆన్ చేస్తా. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారో కూడా చూపిస్తాం మీకు. వాళ్ళు దొంగలు, కరెక్ట్ చేస్తలేరు వాళ్ళు, చూపిస్తా తర్వాత.
ఫ్రెండ్స్, ఇగో ఇలా అయితే ఐటమ్స్ అయితే దాచిపెట్టినా ఎవరు తెలియకుండా చూడొచ్చు. బండి ఆడైతే ఎప్పుడెప్పుడు స్కామ్ చేద్దాం అని చూస్తుండు. ఒక్క షేప్ అయితే ఇది ఒకటి అయితే తిందాం. ఇదే బండి వాళ్ళు ఇది ఏదో ఒకటి స్కామ్ చేద్దామని చూస్తుర్రు. నేనైతే దాచిపెట్టుకున్నా, మీకు చూపిస్తా చూడండి. ఇగో దీని లోపలైతే దాచిపెట్టుకున్నా. అగో పూర్గాడు చూడండి, అన్నీ తింటున్నాడు, అన్నీ తాగుతుండు. సాప వచ్చింది, ఎట్లా కప్పుకుంటాడేమో నైట్ చాలా వస్తాయి.
ఇది మత్తుందా? ఇంకో చూడు చూసి ఇక్కడ
అగో చూడండి ఎట్లా దాచుకుంటాడో వాడు.
ఏంది ఇంత పట్టుకున్నాను అనుకున్నా ఖాళీ చూడు మీరు వీడియోలో చూస్తా.
కొంచెంసేపు అయినాక వీడియో మళ్ళీ కంటిన్యూ చేస్తా. బాయ్ ఫ్రెండ్స్.
నేనైతే ఐస్ క్రీమ్ అయితే తింటున్నా. ఇంకొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. రేపు పొద్దున్న వరకు అయితే సర్వైవ్ అవుతా.
ఏదో సంథింగ్ మనమైతే పని ఏమైనా స్కామ్ చేద్దామని చూస్తే వాళ్ళు ఏమి లేవు. అందుకనే మనమైతే పురుగులు తిందాం, కొన్ని రోడ్లు వేసుకుందాం.
ఇప్పుడైతే నేను క్యాంప తాగి అక్కడ పడేసిన. ఇప్పుడు నాకు మస్తు ఆకలి అవుతుంది. ఇప్పుడైతే మంచిగా తిందాం. మన Middle person గాడు నా స్కామ్ చేద్దాం అంటుండు. నా కానీ ఏం లేవు. మా అంటే ఒక హ్యాపీ హ్యాపీ బిస్కెట్, ఒక లాలీపాప్ తప్ప ఏం లేవు. మళ్ళీ అంత ఎన్ని అని ఉంటాయి తెలుసా ఐటమ్లు, ఫుడ్ కూడా ఐటమ్స్ ఉంటాయి. కానీ ఒక విషయం, ఒక 1-2 అయినాక మేమిద్దరం ప్లాన్ వేసుకొని మన రిచ్ పర్సన్ దగ్గరకు పోయి అన్ని స్కామ్ అయితే చేస్తున్నాం. ఇప్పుడైతే మేమిద్దరం జాయిన్స్ అయిపోయినాం. ఇప్పుడు మన రిచ్ పర్సన్ దానికి పోయి స్కామ్ చేద్దాం. నైట్ మీ వీడియో చూపిస్తాం.
ఫుడ్ ఐటమ్స్ అయితే అన్నీ అయిపోయినాయి ఆల్మోస్ట్. ఒక బిస్కెట్ ప్యాకెట్ ఉంది, అది ఇంకా మార్నింగ్ తింటా, ఇప్పుడైతే తినలేను నేను. నా పార్ట్నర్ అయితే పడుకున్నాడు, అంటే నా కెమెరామ్యాన్ అయినా పడుకున్నాడు. అవతల వాళ్ళు కూడా పడుకున్నారు అందరూ. ఇప్పుడు నేను కూడా పడుకుంటా. మళ్ళీ మార్నింగ్ మనకు వర్కౌట్ వీడియోస్ ఉంటాయి 5 o'clockకి. మనం 7 వరకు లోపలనే ఉంటాం కాబట్టి మార్నింగ్ ప్లాన్ చేద్దాం, లోపల చేద్దామా లేదా 5కి ఎండ్ చేసి బయటికి వెళ్ళి వర్కౌట్ చేద్దామా లేదా లోపలనే చేద్దామా అని మార్నింగ్ అయితే అందరితో డిసిషన్ చేసుకొని చేద్దాం. ఇప్పుడైతే పడుకుంటున్నాం. Bye, good night friends. Morning continue చేస్తాం వీడియో.
ఫ్రెండ్స్, టైం వచ్చేసి 12:30 అవుతుంది. గొంతు అయితే మస్తు నొప్పిలేస్తుంది, దూపు అవుతుంది. ఏదో ఒకటి అయితే తాగుదాం. మన దగ్గర లిమ్కా అవుతుంది, లిమ్కా అయితే తాగుదాం. లిమ్కా బండి చూడవచ్చు ఎట్లా పండుకున్నావు. లిమ్కా తాగినాక వీడియో ఒకసారి తీసి వండుకుందాం. రేపు మళ్ళా లేవాలి. సరే ఫ్రెండ్స్, లిమ్కా అయితే తాగుతున్నాం. గొంతు అయితే మస్తు దూపు అవుతుంది. బండి అయితే అక్కడ ఇక్కడ జరుగుతున్నాడు చూడండి, ఇట్లా వండుకుంటాం. మళ్ళీ లడ్డన్ అయితే హ్యాపీ బిస్కెట్ అయితే ఇచ్చిండు, తినుర్రా అని. తినకుండా గట్లే పండుకున్నాం మేము. రేపు పొద్దున పళ్ళు తోముకొని బ్రేక్ఫాస్ట్ వచ్చేసి అది మాకు తినేసి లిమ్కా తాగి వండుకుంటాం. కాస్త నిద్ర వస్తుంది. Bye friends, good night.
Hello guys, good morning. మన రిచ్ వర్సెస్ పూర్ ఛాలెంజ్ అయితే ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. 7:30 వరకు అయితే చేసినాము. మన వాళ్ళైతే వెళ్ళిపోయారు, స్కూల్ ఉందండి త్వరగా. 7:15కి అయితే అట్లా వెళ్ళిపోయారు. నేను 7:30కి లేచిన, ఇప్పుడైతే వీడియో అయితే తీస్తున్నాను. ఓకే గైస్, ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఇలానే ఉండాలి. Subscribe our channel. Okay, take care, bye.